శనివారం ఇవి కొన్నా, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే అవుతుంది. శనికి అంకితమైన శనివారం ఏ పనులు చేయవచ్చు, ఏం పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వుల నూనెను కొని ఇంటికి తీసుకురాకూడదు. గుడిలో దీపం పెట్టాలనుకునే వారు దుకాణంలో కొనుక్కొని నేరుగా గుడికి వెళ్ళాలి. నువ్వుల నూనె మాత్రమే కాదు, ఏ నూనె కూడా శనివారం కొనరాదని పెద్దలు చెబుతారు. అలా కాకుండా శనివారం నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం పత్తి, బొగ్గు, నల్లని వస్త్రాలు, ఇనుముతో తయారు చేసిన వస్తువులు కొనడం కానీ వేరొకరి నుంచి తీసుకోవడం చేయకూడదంట. అలాగే మినుములు కూడా కొనకూడదంట. మినపప్పు కొనవచ్చు కానీ నల్ల మినుములు అస్సలు కొనకూడదు. శనివారం చెప్పులు కాని బూట్లు కాని కొంటే శనిదేవుని ఆగ్రహానికి గురవుతారంట. మన వృత్తి వ్యాపారాలలో పురోగతి నశిస్తుందని పండితులు చెబుతున్నారు. శనివారం పేదలకు, వృద్ధులకు అన్నదానం చేయాలి. కాకులకు, నల్ల చీమలకు, కుక్కలకు ఆహారం పెట్టాలి. మినుములతో తయారు చేసిన పదార్థాలను దానం చేయాలి. రావి చెట్టు కింద దీపం వెలిగించి నమస్కరించుకోవాలి. ఇలా చేస్తే శని దేవుడు ప్రీతి చెంది సకల శుభాలను ఇస్తాడు.